నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 6 కార్లు కొనుగోలు చేయడానికి సంబంధించి నకిలీ చెక్కును ఉపయోగించినందుకు ఒక బేదూన్ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే 48,000 దినార్ల చెక్కును ఉపయోగించి 6 కార్లను కొనుగోలు చేసిన బేదూన్ పైన కార్ల విక్రయాల కంపెనీ తరపున వాదిస్తూ ఉన్న న్యాయవాది హవల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆ యొక్క చెక్కు మోసపూరితమైనదని చెప్పి సెంట్రల్ జైలులో శిక్ష అనుభవిస్తూ ఉన్న ఒక ఖైదీ ఆ యొక్క చెక్కు పైన సంతకం చేశాడని చెప్పి ఆ యొక్క లాయర్ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అలాగే లాయర్ ఫిర్యాదు చేసిన ప్రకారం నిందితుడికి ఇలాంటి లావాదేవీల చరిత్ర ఉందని చెప్పి దీనివల్ల చెక్కు ఆధారంగా కార్లు అందజేశామని చెప్పారు. హవల్లి పోలీస్ స్టేషన్లో 313/2024 కింద కేసు నమోదు చేయగా నిందితుడిని అరెస్టు చేశామని చెప్పి 6 కార్లు కొనుగోలు చేశానని అందులో 3 విక్రయించినట్లు నిందితుడు అంగీకరించాడు. లావాదేవీల తర్వాత జైలులో ఉన్న తన యొక్క భాగస్వామి చెక్కు పైన సంతకం చేసినట్లు కూడా అతను వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా సరే కార్లు కొనుగోలు చేసేటప్పుడు, కార్లు అమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండనన్న. మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా మోసపోయే వారిలో ప్రవాసులు ఎక్కువగా ఉంటూ ఉన్నారు. ఒక కంపెనీని మోసం చేశాడు కాబట్టి కంపెనీ కేసు పెట్టి అతని నుంచి డబ్బు రికవరీ చేస్తూ ఉంది. సాధారణ ప్రవాసులు మోసపోతే అది 2000 దినార్లు కానీ, 1000 దినార్లు కానీ, 500 దినార్లు కానీ మనమైతే గంగలో వదులుకోవాల్సిందే అన్న. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.